లైవ్ చేయడం లేదా అక్క? ఎవరిదిరా రేణు, ఎవరి గురించి చెప్తున్నావు? లైవ్ చేయడం లేదా అక్క? లైవే చేస్తున్నాను కదా, బట్ ఫ్రంట్ పార్ట్ కొంచెం రావడం లేదు. ఇప్పుడు నేను హ్యాండ్స్ కటింగ్ అయితే చేస్తానండి. ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్ కటింగే చేస్తానన్నమాట. ఎవరికైనా అంతే. ఈమా తగలడి మా వీధిలో ఉందండి ఒక ఆమె, ఒక్క పాయింట్ కూడా తక్కువ ఎక్కువ ఇవ్వదన్నమాట. ఎంత ఉందో అంతే ఇస్తుందండి. చూడండి, నేను ఒకసారి కొలిచి చూపిస్తాను. క్లాత్ అనేది మనము ఎప్పుడైనా చూడండి, క్లాత్ అనేది కొంచెం ఎక్కువే ఇవ్వాలండి. అంత కరెక్ట్గా ఎలా ఇస్తారండి కొలిచే వాళ్ళు? ఎంత కరెక్ట్గా ఇచ్చిందంటే అంత కరెక్ట్గా ఇచ్చింది. కరెక్ట్గా కూడా కాదు, ఇంకా ఫైవ్ ఇంచెస్ తక్కువే ఇచ్చింది చూడండి. ఇంతవరకు ఇవ్వాలండి క్లాత్ అనేది. క్లాత్ అనేది ఎప్పటికీ కరెక్ట్గా ఉండాలండి. మనం చనిపోయేటప్పుడు కూడా క్లాత్ అనేది అడ్డుపడుతుందంట, తెలియదు నాకు. షేప్ పోతుంది. హై బెస్ట్ హై చెస్ట్ చంక భాగం నుంచి చుట్టూ కొలవండి. షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ స్టార్ట్ వరకు ఒక పాయింట్. బ రే అది చెస్ట్ అంటున్నావా బస్ట్ అంటున్నావా? ఎండ్ వరకు ఒక పాయింట్, స్టార్ట్ వరకు. ఓకే, ఫస్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నానండి.
ఇక్కడి నుంచి ఇలా రేణుకక్క చూస్తున్నావు కదా, blouse cutting and stitching forty forty two size one meter cloth మీద చూపిస్తారా ప్లీజ్ సిస్టర్. కాల్ మీ వన్ మీటర్తో చూపిస్తాను. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది నా దగ్గర, ఫార్టీ టూ సైజ్ అనుకుంటా అది. ఫార్టీ టూ ఫార్టీ టూ లేదేమో. క్రాస్ కటింగా? క్రాస్ కటింగ్ అయితే కొంచెం కష్టమే అనుకుంటా, ఎందుకంటే క్రాస్ కటింగ్కి మనకు క్లాత్ అనేది ఎక్కువ కావాలి. ఓకే, ఎన్ని రోజులు నీవే ఎన్ని రోజులు అంటున్నావు? నాకే చెప్తున్నావా? నాకు ఏం లేదురా, చేస్తున్నాను ఈ మధ్య కొంచెం మా బాబాయ్కి బాగాలేక ఒక టూ త్రీ డేస్ అయితే రావడం లేదు, అందుకే ఇప్పుడైతే వస్తున్నాను రా. లేదు వస్తున్నా లైవ్లోకి అయితే. అది కాక నా వీడియో.